ఇక అదృష్టం ఐశ్వర్యం. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఏ పరిహారం చేసుకుంటే రాబోయేటటువంటి రోజుల్లో వాళ్ళకున్న సమస్యలన్నీ పోతాయి అంటే, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఒక అర కేజీ పసుపు దానం చేయాలి. దగ్గరలో ఉన్న గణపతి గణపతి దేవాలయంలో అర కేజీ పసుపు దానం చేసి గణపతి దేవాలయంలో ఏదైనా ఒక బుధవారం రోజు పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. అదే రోజు అర కేజీ పసుపు దానం చేయాలి. ఇవాళ బుధవారం, ఈరోజు వీలైతే వాళ్ళు చేయండి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఇలా చేస్తే మీరు ఒక బుధవారం చేసి మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకొని అక్కడ బ్రాహ్మడికి పసుపు దానం చేసి పదకొండు ప్రదక్షిణాలు మీరు చేయండి. అందులో ఫస్ట్ ప్రదక్షిణాలు చేసి తర్వాత దానం చేయాలి. ఖచ్చితంగా మీకు అంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్లకు ఏ కోరిక కోరుకొని దానం చేస్తారో అది నెరవేరుతుంది. తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. రేపు శ్రవణ నక్షత్రం వాళ్ళ గురించి చెప్తాను. ఇక కార్యసిద్ధి మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారికి వాహన యోగం, అంటే ఇంట్లో అబ్బాయికి కానీ మీ భర్తకు కానీ లేదా మీ మీ ఇంట్లో ఎవరికొకరికి వాహన యోగం అనేది ప్రాప్తిస్తుంది.